హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చిలగడదుంప స్వీట్ పొటాటోని ఎలా ఒక్క చుక్క వాటర్ యూస్ చేయకుండా ఎలా ఉడికించుకోవాలో, కుక్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం స్వీట్ పొటాటోని తీసుకొని వాటర్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని వాటర్ చేంజ్ చేస్తూ ఇలా నేను చూపించిన విధంగా చేతులతో రబ్ చేస్తూ క్లీన్ చేసుకోవాలండి. దీన్నే కొన్ని ప్లేస్లో చిలక చిలగడ దుంప అంటారు, లేదంటే మురంగడ్డ అంటారు, లేదంటే రత్నపూర్ గడ్డ అంటారు. మీ ప్లేస్లో ఏమంటారో కామెంట్ చేయండి. ఈ విధంగా మనము two to three times water change చేస్తూ నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి, నేను క్లీన్ చేసుకున్నాను. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనము ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో మొత్తం ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి నేను చూపించిన విధంగా. ఇప్పుడు ఈ స్వీట్ పొటాటోను మనం కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత one by one first transfer చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కుక్కర్ మూత పెట్టాలి, విజిల్ పెట్టకూడదు. పెట్టకుండానే ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు సిమ్ సిమ్ నుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్యలో నేను చూపించిన విధంగా ఇలా షేక్ చేస్తూ ఉండాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి మనం ఒక నైఫ్ కానీ ఫోక్ కానీ తీసుకొని ఇలా నేను చూపించిన విధంగా ప్రెస్ చేసి చూడండి. మనకు నైఫ్కి ఏం అంటుకోకుండా నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మన స్వీట్ పొటాటో కుక్ అయింది. Thank you అండి. We will meet in next video. Bye.